హాయ్ నమస్తే అండి. Palleturi Abiruchulu చూస్తున్నారు కదండి, ఇది మా పొలము. మా పొలం దగ్గరికి అయితే రెండు పాములు అయితే వచ్చున్నాయి. అవైతే పొలంలో ఆటలాడుకుంటున్నాయండి. నిన్న పౌర్ణమి కాబట్టి పాములు వచ్చినాయని మేము అనుకుంటున్నాము.
మూడు వద్దున ఇంకోటి కూడా వచ్చింది.
ఇది మా పొలమేనండి.
మూడు పాములు,
బోరుగుంతుంది, అలాగే మాడి చెట్టు ఉంది, అక్కడ గెడ్డు ఉంది. ఆ గెడ్డినంతా బాగా తొక్కి పడేసాయి బాగా. ఈ పాములు చూస్తుంటేనే మాకు ఒళ్ళు జలభరిస్తుంది. దీంట్లోకి మూడో పాము కూడా వచ్చిందండి. ఈ మూడు పాముల్లో నాగుపాము ఉన్నదా లేదా అనేది మీరు కామెంట్ అయితే పెట్టండి.
మూడు ఉన్నాయి ఇక్కడ.
మాకైతే అంతుపట్టలేదు ఉండాదా లేదనేది. మీరైతే చూసి నాగుపాము ఉంటే కామెంట్ పెట్టండి, లేకపోయినా పెట్టండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.